Rajanna Sircilla జిల్లాలో పోస్టాఫీసు ఉద్యోగులు తమ డిమాండ్లు అమలు చేయాలని సమ్మె బాట పట్టారు. దీంతో జిల్లా వ్యాప్తంగా పోస్టల్ సేవలు నిలిచిపోయాయి. నిబంధనల ప్రకారం ఎనిమిది గంటల పాటు పనిచేయాలి, కానీ పద్నాలుగు గంటల విధులు నిర్వహిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు ఉద్యోగులు.
మేము సమస్యల గురించి పోరాడుతుంటే కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు కూడా ఏమాత్రం చలనం లేకుండా ఈ రోజు వరకు అదే కొనసాగుతూ ఉంది. దాన్ని దయచేసి నరేంద్ర మోడీ గారు సానుకూలంగా మమ్మల్ని ఒక బిడ్డల్లాగా భావించి మాకు తొందరగా పరిష్కార బాట చూపుతారని ఆశిస్తూ, మేము సొంతంగా నిర్ణయం చేసిన డిమాండ్స్ ఏం లేవు. గతంలో ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన కమలేష్ చంద్ర కమిటీ రిపోర్టు ఇవ్వడం జరిగింది. అదే రిపోర్టును యథావిధిగా మేము అమలు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాము.
ఆ కమిటీ డిమాండ్ల అనుసారంగా మాకు ఇచ్చేది పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఇంక్రి ఇంక్రిమెంట్తో పాటు మమ్మలను ఒక సివిల్ సర్వెంట్ హోదాను కల్పించాలనే ఉద్దేశాన్ని మేము గవర్నమెంట్ దృష్టికి ముందుకు తీసుకెళ్లడం జరిగింది. పరిష్కారం చూపకుండా ఇటువంటి సమ్మెలతో మమ్మల్ని రోడ్డు రోడ్డున పడేయడమే కాకుండా మా నిజ జీవితాలతో ఆడుకోవడం జరుగుతుంది.
ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. దయచేసి మా డిమాండ్లన్నీ పరిష్కరించాలని, అలాగే మాకు పెన్షన్ సిస్టమ్ ఇవ్వాలని, హెల్త్ కార్డు కూడా కల్పించాలని ఉద్యోగులందరం అర్థిస్తున్నాము. ఈ ప్రభుత్వాన్ని జేఏసీ కమిటీ ఇచ్చిన నివేదికనే మేము అమలుపరచాలని కోరుకుంటున్నాము. దయచేసి ప్రభుత్వం మా డిమాండ్లన్నీ తొందరగా పరిష్కరించాలని కోరు.